నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. డిజిటల్ క్యూఆర్ కోడ్ పుస్తకాలను పంపిణీ చేసిన ఎంపీ మల్లు రవి. నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో విద్యారంగానికి శుభవార్తగా పదవ తరగతి విద్యార్థుల కోసం ఐఐఎఫ్సిఎల్ సంస్థ సహకారంతో కోటి విలువైన సిఎస్ఆర్ నిధుల ద్వారా ప్రత్యేకంగా రూపొందించిన డిజిటల్ క్యూఆర్ కోడ్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి ఆధునిక సాంకేతికను ఉపయోగిస్తూ విద్యార్థులు త్వరగా, సులభంగా పాఠ్యాంశాలను నేర్చుకునే విధంగా ఈ పుస్తకాలు మేలు చేస్తాయని తెలిపారు. ఇంటర్నెట్ ద్వారా అదనపు వీడియోలు, ఉదాహరణలు, మోడల్ పేపర్లు వంటి సమాచారం క్యూఆర్ కోడ్ ద్వారా సులభంగా పొందే వీలుందని పేర్కొన్నారు. విద్యార్థుల విద్యా ప్రమాణాలను మెరుగుపరిచే దిశగా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐఐఎఫ్సిఎల్ సంస్థ సీఎండి జయశంకర్, నాగర్ కర్నూలు శాసనసభ్యులు రాజేశ్వర్ రెడ్డి, మహబూబ్ నగర్ శాసనసభ్యులు N M Srinivas Reddy, D C C B chairman Vishnuvardhan Reddy, J C Amarender, అధ్యాపకులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Naseer.
ఈ విషయం చెప్పినప్పుడు, ఈ డిజిటల్ బుక్స్ ఇచ్చినప్పుడు అది నాకు ఒకటి గుర్తొచ్చింది. అవి చూసేటప్పుడు నేను ఎంబీబీఎస్ చదివేటప్పుడు హార్ట్ ఏ రకంగా పనిచేస్తుంది అనేది మేమంతా చాలా కష్టపడి చదివేవాళ్ళం. ఈ డిజిటల్ కింద హార్ట్కు సంబంధించింది ఆ పాఠం ఏ రకంగా టెన్త్ క్లాస్లో వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తారో శ్రీనివాస్ రెడ్డి గారు నాకు చూపించారు. అప్పుడు నేను అనుకున్నాను, అసలు ఈ డిజిటల్ బుక్స్ మెడికల్ స్టూడెంట్ కూడా ఉంటే మేము కష్టంలో సగం చేస్తే దాన్ని పూర్తిగా అర్థం చేసుకోవచ్చు. హార్ట్ నాలుగు భాగాలు ఉంటాయి, దాంట్లో వెంట్రికల్స్ ఉంటాయి, ఆర్ట్రియా ఉంటుంది, దాంట్లో వాల్వ్స్ ఉంటాయి, దాంట్లో ఆర్టరీస్ ఉంటాయి, దాంట్లో వీన్స్ ఉంటాయి. మరి ప్యూరిఫైడ్ బ్లడ్ ఆర్టరీస్లో వస్తుంది, అన్ప్యూరిఫైడ్ బ్లడ్ వీన్స్లో వస్తుంది. ఇవన్నీ ఈ డిజిటల్ ద్వారా ఈజీగా ప్రజలకి, పిల్లలకి అర్థమయ్యే విధంగా చూపించడం జరిగింది. అది ఒక్కటి చూడగానే నాకు అర్థమైంది, వీటి డిజిటల్ బుక్స్ని మన నాగర్ కర్నూలు పార్లమెంట్లో చదువుకుంటున్నటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులందరికీ ఇస్తే ముఖ్యమైన ఎగ్జామినేషను టెన్త్ క్లాస్లో ఉంటుంది, ఎయిత్, నైన్త్, టెన్త్. మేము కూడా అప్పుడు హెచ్ఎస్సి పాస్ అయ్యాము. ఆ హెచ్ఎస్సి ఇప్పుడు టెన్త్ క్లాస్లో ఉంది. ఈ టెన్త్ క్లాస్ పాస్ అయితే ఇంటర్మీడియట్కి పోతాం. అందువల్ల టెన్త్ క్లాస్ కోసం ఈ డిజిటల్ బుక్స్ ఏర్పాటు చేయాలంటాం. దాని గురించి మన చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గారికి చెప్పినప్పుడు వారు కూడా వెంటనే దీన్ని అర్థం చేసుకుని తప్పనిసరిగా ఈ బుక్స్ తయారు చేయడానికి కావాల్సిన ఆర్థిక సహాయం ఎంత అవుతుందని అడిగితే వీరిని అడిగాను. ఆ లెక్కలన్నీ చెప్పి ఒక కోటి రూపాయలు అవసరం ఉంటుందని చెప్పారు. ఒక్క కోటి రూపాయలు ఉంటాయని వీరికి చెప్పాను. కోటి రూపాయలు వెంటనే శాంక్షన్ చేసి ఈ పుస్తకాలు ఇవాళ నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఉన్న టెన్త్ క్లాస్ పిల్లలందరికీ ఈ డిజిటల్ బుక్స్ ఇవ్వటానికి సహాయం చేసినటువంటి మన సిఎండి గారు జయశంకర్ గారు మాకు గురువు లాంటి వాడు, దేవుడు లాంటి వాడు అని ఒక మాట మనం చెప్పడానికి వెనకాడకూడదు. మీకు కూడా నేను ప్రయత్నం చేయటమే మాట కానీ డబ్బు రూపంలో ఇవాళ జయశంకర్ గారే ఈ కార్యక్రమాన్ని చేశారు. జయశంకర్ గారు మన తెలంగాణ రాష్ట్రంలో పనిచేశారు, కర్ణాటకలో పనిచేశారు, ఢిల్లీలో పనిచేశారు. ఆ ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫైనాన్స్ కార్పొరేషన్ లా నష్టాల్లో ఉంటే లాభాల్లో తీసుకుని వచ్చి చాలా పెద్ద ఆర్గనైజేషన్గా మన తెలుగు వాడు దాన్ని భారతదేశంలో పెద్ద స్థాయికి తెచ్చారు. అది చేయటమే కాకుండా ఈ రకంగా దేశం మొత్తంలో వారి చేతిలో ఉన్నంత వరకు సహాయం చేసి అందరూ పైకొచ్చే విధంగా చూడాలనేటటువంటి ఆలోచన కూడా చేయటం జరిగింది. అందులో భాగంగానే ఇది వచ్చింది.